రేపే kartikabalipadyami, బుధవారము, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. kartikamasam లో వచ్చేటటువంటి మొదటి రోజును కార్తీక బలిపాడ్యమిగా పరిగణిస్తారనమాట. కాబట్టి రేపు మీరు ఈ చిన్న నియమాలను ఆచరిస్తూ స్నానం చేసేటటువంటి నీటిలో ఇది ఒక్కటి గనక వేసుకొని మీరు గనక చేసినట్లయితే ఉదయం కానీ సాయంత్రం కానీ రెండు పూటలు కూడా స్నానం చేసే నీటిలో ఇది వేసుకొని చేయండి. లేదా ఒక్క పూటైనా సరే తప్పనిసరిగా స్నానం చేసే నీటిలో పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, అందరూ కూడా ఇది వేసుకొని స్నానం చేయటం వలన మీకున్నటువంటి శరీరం మీద ఉన్న మురికి క్రిములు మాత్రమే కాకుండా ఈ రోజున చేసేటటువంటి స్నానము పుణ్యనది స్నానం కన్నా కూడా శక్తివంతంగా మారుతుందన్నమాట. ముఖ్యంగా ఈ బలిపాడ్యమి రోజున విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది కలుగుతుంది. బలిపాడ్యమి అంటే బలి చక్రవర్తికి సంబంధించినటువంటి రోజు అనమాట. ఆయన ప్రజల సంక్షేమం కోసం తనకున్నటువంటి ఆస్తిని, సంపదను అంతని అంతటినీ కూడా ప్రజల కోసము విష్ణుమూర్తి మీద ఉన్నటువంటి భక్తితో సర్వస్వం కూడా దారపోశాడు. అలాంటి ఆ విష్ణుమూర్తి అంటే ఆయన యొక్క భక్తికి మెచ్చి నీకేం కావాలి అని చెప్పేసి వరం కోరుకోమని అడిగితే బలిచక్రవర్తి కోరిన వరమేంటో తెలుసా? అయ్యా, నాకేమి వద్దనుకోనే మొత్తం నీకు అప్పగించాను, కానీ నేను నా కోసం ఏది కోరుకోను కాబట్టి ప్రజల కోసం ఒక కోరిక కోరుకుంటాను. కాబట్టి ఈ రోజున నువ్వు చేయాల్సిందల్లా ఏంటంటే ఈ బలిపాడ్యమి రోజున నువ్వు నాకు ఈ వరం తప్పకుండా ఇవ్వు ప్రజల సంక్షేమం కోసం. అంటే విష్ణుమూర్తి ఏం వరం కావాలో నువ్వు కోరుకో, నేను తీరుస్తానని చెప్పి అడిగినప్పుడు ఆయన కోరినటువంటి వరం ఏంటంటే బలిపాడ్యమి రోజున ఎవరైనా సరే పేదలకు అంటే మీకు సంబంధించి మీ శక్తికి తగ్గట్లుగా ఏదైనా దాన ధర్మాలు మీరు చేస్తే ఈ రోజున కోటి జన్మల పుణ్య ఫలితము. అంతేకాకుండా మీ ఇంటి ముందల రెండు దీపాలు కనుక మీరు సాయంత్రం సంధ్యా సమయంలో వెలిగించుకున్నట్లయితే విష్ణుమూర్తి భార్య లక్ష్మీదేవి కాబట్టి లక్ష్మీదేవి ఆ ఇంట్లో స్థిర నివాసం ఉండాలి అని చెప్పేసి బలిచక్రవర్తి విష్ణుమూర్ మూర్తిని వరం కోరుకున్నాడనమాట. అప్పుడు విష్ణుమూర్తి అలాగే ఆ వరానికి ఏంటంటే తదాస్తు అనటం అనేది జరిగింది. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా మీరు చక్కగా ఉదయాన్నే సూర్యోదయానికి ముందుగా లెగవటం, ఇంటిని వాకిలిని శుద్ధి చేసుకోవటము, గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా మీ గుమ్మం ముందల తప్పకుండా దీపాలను వెలిగించుకోండి. దీపాలను వెలిగించుకుంటే ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. ఎందుకంటే ఈ బలిపాడ్యమి రోజున బలిచక్రవర్తి కోరుకున్నటువంటి ఒకే ఒక్క వరం ఆయన సర్వస్వాన్ని విష్ణుమూర్తికి అప్పచెప్పి. కాబట్టి ఈ రోజున ఇలా ఈ చిన్న నియమాన్ని ఆచరించండి. మరి ఇలా చేసేటప్పుడు స్నానం కూడా పవిత్రంగా ఉండాలి కదా. కాబట్టి స్నానం పవిత్రంగా ఉండాలంటే స్నానం చేసే నీరు మామూలుగా స్నానం చేస్తే మనకు పవిత్రత అనేది ఉండదన్నమాట. నదీ స్నానాలు చేయటానికి అందరికీ అవకాశం అనేది ఉండదు. నదీ స్నానం చేస్తే చాలా పుణ్యము. కానీ నదీ స్నానం చేసిన దానికన్నా కూడా ఎక్కువ పుణ్య ఫలితం కలిగి విష్ణుమూర్తి యొక్క సంపూర్ణ అనుగ్రహం కలగాలి అనంటే ఈ రోజున స్నానం చేసేటటువంటి నీటిలో ఇది వేసుకొని చేయటం వలన మీకున్నటువంటి దోషాలు, పాపాలు, శాపాలు, పూర్వజన్మ పాపాలు అన్నీ కూడా కడుక్కొని పోయి మీకు కోటి జన్మల పుణ్యంతో కోట్ల సంపాదన అనేది మీ సొంతం అవుతుంది. ముఖ్యంగా మీరు చేసే ఏ పూజ పరిహారం కావచ్చు ఈ రోజున, అది ఏంటంటే లక్ష్మీదేవిని మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చునేటటువంటి పరిహారం అన్నమాట. ఎందుకంటే ఈ బలిపాడ్యమికి ఉన్నటువంటి పూర్తి అర్థం అదే. అలాగే మనకు కార్తీక మాసం కూడా రేపటి నుంచే మొదలవుతుంది కాబట్టి శివపార్వతుల యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా మీకు పుష్కలంగా కలుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ఇలా చేయండి. ఇంటిని వాకిలిని చక్కగా శుద్ధి చేసుకోండి. ఇల్లంతా కూడా శుభ్రంగా తుడుచుకోండి. పసుపు నీటిని చల్లుకోవటము, రేపటి నుంచి పొరపాటును కూడా మాంసాహారం అనేది వండకూడదు, తినకూడదు. ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా మీరు భక్తి శ్రద్ధలతో గనక పూజ చేసినట్లయితే, అంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ప్రత్యేకంగా సోమవారాలు శివుడికి ఒక్క చెంబు చెంబుడు నీటితో అభిషేకం చేసినా కూడా ఆ తండ్రి ఎంతగానో పొంగిపోతాడనమాట. ఎందుకంటే శివయ్య బోళా శంకరుడు, అభిషేక ప్రియుడు. కాబట్టి తప్పకుండా అలా చేయండి. అలా చేసిన తర్వాత ఏంటంటే ఇక ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని ఇంట్లో తప్పకుండా విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క చిత్రపటం ముందల రేపు ఇంట్లో దీపారాధన చేసుకోండి. నలుపు రంగు బట్టలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. తలకు నూనె అనేది రాసుకోకూడదు అనమాట. ఇలాంటి నియమాలను ఆచరించుకుంటూ ఇంట్లో దీపారాధన చేసుకొని ఇంతకుముందు మనం చెప్పుకున్నట్లుగా మీ ఇంటి గుమ్మం బయట కూడా రెండు దీపాలను వెలిగించండి. మట్టి ప్రమిదలో నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి చక్కగా దీపాలనే వెలిగించుకోండి. ఇక ఈ రోజున ప్రత్యేకంగా విష్ణుమూర్తిని, శివుడిని, అలాగే లక్ష్మీదేవిని ప్రత్యేకంగా పూజించాలన్నమాట. గుమ్మానికి చక్కగా మామిడి తోరణాలు కట్టేసి లేదా బంతి పూలతోనైనా సరే చక్కగా అలంకరణ చేసేసి గుమ్మం ముందల తప్పకుండా బియ్య పిండితో ముగ్గు వేసుకోండి. అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని చక్కగా పసుపు కుంకుమలు అనేవి చల్లుకోండి. గుమ్మం ఎంత కలకలలాడుతూ ఉంటే అలాగ గుమ్మం లోపల నుంచి మనకు లక్ష్మీదేవి ప్రవేశిస్తుందన్నమాట. ఈ విధంగా మీ ఇంటి గుమ్మం దగ్గర కలకలలాడుతూ ఉంటే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు ఆడవాళ్ళు కాళ్ళకు పసుపు రాసుకోవటము, పాపిట్లో కుంకుమ బొట్టు పెట్టుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఈరోజు పూజ చేసేవారు పూజ గదిలో తప్పనిసరిగా రెండు దీపాలు అనేవి వెలిగించాలి. మట్టి ప్రమిదల్లో గనక మీరు దీపారాధన చేస్తే ఇంకా మీకు రెట్టింపు పుణ్య ఫలితం అనేది ఉంటుందన్నమాట. మీకు మట్టి ప్రమిదల అవకాశం లేకపోతే వెండి ప్రమిదల్లో అవ్వచ్చు, లేదా పిండి దీపారాధన అయినా చేసుకోవచ్చు అనమాట. దీపారాధనలో ఐదు ఒత్తులు వేసేసి మీరు దీపాలు అనేవి వెలిగించండి. ఆవు నేతితో మీరు గనక దీపం వెలిగిస్తే ఇంకా మంచి ఫలితం అనేది కలుగుతుంది. అలాగే నైవేద్యంగా పాలతో చేసినటువంటి పరమాన్నాన్ని సమర్పించండి. ఇంట్లో పాలు పొంగిస్తే చాలా మంచిది. అలాగే లక్ష్మీదేవి ముందల అంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క పటం ముందల రెండు అరటి పండ్లు కానీ, లేదా ఒక చిన్న బెల్లం ముక్కను కానీ, లేదా పాలతో చేసిన ప్రసాదాన్ని కానీ నైవేద్యంగా పెట్టండి. అలాగే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క చిత్రపటానికి తప్పకుండా తులసి మాలను సమర్పించండి. అలాగే మీరు శివాలయానికి వెళితే చక్కగా శివుడికి చెంబుడు నీటితో అభిషేకం చేసేసి శంకు పుష్పాలతో కానీ, తెల్లటి రంగు పుష్పాలతో కానీ, లేదా జిల్లేడు పుష్పాలతో కానీ, శివుని గన్నేరు పుష్పాలు కూడా శివయ్యకు చాలా ఇష్టమండి. ఇలా ఈ పుష్పాలతో గనక శివయ్యను అక్కడ ప్రదక్షిణలు చేసుకుని దీపారాధన చేసుకోవటము, లేదా ఇంట్లోనైనా సరే శివపార్వతుల పత పటం ముందల ఈ పుష్పాలతో మీరు దీపారాధన చేస్తే చాలా పుణ్యం ఫలి ఫలితం కలుగుతుందన్నమాట. ఇక మీరు ఈ రోజున అంటే ఈ బలిపాడ్యమి రోజున మీరు స్నానం చేసేటటువంటి నీటిలో ఈ వస్తువులు వేసుకొని స్నానం చేయాలి. అందులో మొట్టమొదటి వచ్చే వచ్చేటప్పటికి గంగాజలం మీకు అందుబాటులో ఉంటే గంగాజలం వేసుకొని స్నానం చేయండి. ఒక మూత గంగాజలం వేసుకొని స్నానం చేయండి. ఇవి మనకు పూజా స్టోర్స్లో దొరుకుతాయి. లేదు అంటే విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైనటువంటి తులసి దళాలు వేసుకొని స్నానం చేయండి. లేదు అంటే శివయ్యకి ఎంతో ఇష్టమైనటువంటి మారేడు దళాలు వేసుకొని స్నానం చేయండి. ఇలా మీకు ఏవి అందుబాటులో ఉంటే ఇవి మనం చెప్పినటువంటి ఈ మూడిట్లో ఏదైనా సరే మీరు వేసుకొని స్నానం చేయటం వలన ఈ బలిపాడ్యమి రోజున అంటే కార్తీక మాసంలో వచ్చేటటువంటి మొట్టమొదటి రోజున ఈ స్నానం ఏంటంటే పుణ్యనది స్నానం అంత పవిత్రం అవుతుందన్నమాట. అలాగే మీరు స్నానం చేసేటప్పుడు నదుల పేర్లు కూడా చెప్పుకోండి. గంగా, యమున, కావేరి ఇట్లా నదుల పేర్లు కూడా మీరు చెప్పుకోవటం వలన నదుల్లో స్నానం చేసినటువంటి పుణ్య ఫలితం అనేది కూడా కలుగుతుందన్నమాట. ఈ యొక్క స్నానం ఏంటంటే మీ దశ దిశనే మారుస్తుంది. మీకున్నటువంటి అనారోగ్య సమస్యలను కడిగి కడిగేస్తుంది. మీ శరీరం మీద ఉన్నటువంటి మురికి క్రిములతో పాటుగా మీ అంటే మీకున్నటువంటి జాతక పరంగా దోషాలను పాపాలను కూడా కడిగేస్తుందన్నమాట. మీకు నూతన ఉత్సాహంతో, నూతన ఉత్తేజంతో, నూతన ఆయుష్తో, నూతన కాంతితో ఈ స్నానం అనేది మీ యొక్క జీవితాన్ని తలరాతనే మారుస్తుంది అని చెప్పటంలో ఎటువంటి సందేహం అనేది లేదు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ ఈ స్నానం చేసేటటువంటి నీటిలో రేపు బలిపాడ్యమి రోజున ఇలా చేయండి. కార్తీక మాసం మొత్తం కూడా ఈ స్నానం అనేది మీకు చాలా వరకు కూడా పుణ్య ఫలితాన్ని ఇస్తుందన్నమాట. కాబట్టి ఇవి ఖర్చు లేని పరిహారాలు. ఇంట్లో పిల్లలు పెద్దలు రెండు పూట్ల కూడా ఇలాగే చేయండి. మీకు అంటే కొంతమంది పూజ చేయలేని వాళ్ళు ఉన్నా కూడా మీరు స్నానం చేస్తూ ఇలా నదుల పేర్లు చెప్పుకుంటా ఇవి వేసుకొని చేస్తే మీకు పూజ చేసినంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అలాగే పేదలకు మీ స్తోమతకు తగ్గట్లుగా ఒక్క పది రూపాయలైనా దానం చేయండి. ఇలా దానం చేయటం వలన మీ జాతకంలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం పూర్తిగా తొలగిపోయి మీ జీవితంలోకి వెలుగులు రావటం అనేది ఖాయం. అంత బాగా ఈ బలిపాడ్యం అనేది చాలా శక్తివంతమైనటువంటి రోజండి. చాలామంది ఈ రోజును ఎంతో విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ఎందుకంటే కార్తీక మాసంలో మొట్టమొదటి రోజు కూడా ఈ రోజే కాబట్టి చక్కగా ఇంట్లో దీపారాధన చేసుకోవటము ఇలాంటి నియమాలన్నీ కూడా ఆచరిస్తారనమాట. ఇంటిని వాకిల్ని తప్పకుండా శుద్ధి చేసుకోండి.
చక్కగా ఇంకా ఏంటంటే ఈ నాన్ వెజ్లు, నలుపు రంగు బట్టలు ఇలాంటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా తెచ్చుకోవటం ఇలాంటివి చేయకూడదు. ఇంకా కార్తీక మాసంలో మీరేంటంటే భార్యాభర్తలు కూడా బ్రహ్మచర్యం ఈ నెల రోజులు మీరు పాటిస్తే మీకు ఏ కోరికలు అయితే ఉంటాయో ఆ కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి అన్నమాట. అలాగే ఈ కార్తీక మాసంలో ప్రత్యేకంగా సోమవారాలు శివయ్యను ప్రత్యేకంగా పూజించండి, తప్పకుండా మీ యొక్క కోరికలు అనేవి తీరుతాయి. ఈ కార్తీక మాసం రేపటి నుంచి మొదలైంది కాబట్టి అంటే ఎంతో భక్తి శ్రద్ధలతో చాలామంది కూడా ఈ కార్తీక మాసాన్ని చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. అలా ఈ మొట్టమొదటి రోజు మనకు బలిపాడ్యమి రావటం కూడా ఈ బుధవారంతో కూడుకొని చాలా గొప్ప విశేషం అన్నమాట. ఈరోజు గోమాతను తాకటం, గోమాతకు కూడా ఆహారంగా అరటి పండ్లను కానీ ఏదన్నా తినిపించినా కూడా మీకు కోటి జన్మల పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. ఇలా మీరు చేసే ఏ చిన్న పూజ అయినా పరిహారమైన ఈ రోజున లక్ష్మీదేవిని మీ ఇంట్లో తిష్ట వేసుకొని మరీ కూర్చునేటట్లుగా చేస్తుందన్నమాట. ఎందుకంటే బలిచక్రవర్తి తనకున్నటువంటి సర్వస్వాన్ని విష్ణుమూర్తి మీద ఉన్నటువంటి భక్తితో అర్పించాడు కాబట్టి విష్ణుమూర్తి కోరిక కోరుకోమంటే బలిచక్రవర్తి కోరిన కోరిక ఏంటంటే ఈరోజు చేసేటటువంటి పనులకు లక్ష్మీదేవి స్థిర నివాసం ఉండాలి భక్తుల ఇంట్లో అని చెప్పేసి. కాబట్టి ఇలాంటి నియమాలు ఆచరించండి. గుమ్మం దగ్గర తప్పకుండా దీపాలు వెలిగించుకోండి. చక్కగా ఆ తల్లి మీ ఇంటి లోపలికి కోట్ల రూపాయలతో అడుగుపెట్టి తిష్ట వేసుకుని మరీ కూర్చుంటుందన్నమాట. ఇంకా మీకు మీ కుటుంబానికి భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటము, ప్రేమానురాగాలు పెరగటం, సంపాదన పెరగటం, అప్పులు తీరిపోవటం, ఆర్థికంగా బల బలపడటం, అనారోగ్య పరిస్థితులు అన్నీ కూడా పోవటము, మనుషులకి ఏంటంటే చాలా వరకు కూడా కొన్ని మానసిక భయాలు, శత్రు సమస్యలు ఇలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. చేసే పనిలో మంచి కలుసుబాటు అనేది ఉంటుందన్నమాట. కాబట్టి చక్కగా ఈ బలిపాడ్యమి రోజున ఇలాంటి నియమాలు ఆచరిస్తూ ఇలా చేయండి. అర్థమైంది కదండి బలిపాడ్యమి రోజున ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో లైక్ చేసినప్పుడు హైప్ అనే బటన్ వస్తుంది, అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు అనమాట. అలాగే కామెంట్ బాక్స్లో మీరు ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని గనక జపించినట్లయితే ఈ కార్తీక మాసం మొత్తం కూడా మీకు తిరుగులేని మాసంగా, మీకు కోరిన వరాలను ఇచ్చేటటువంటి మాసంగా మారుతుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని జపించి చక్కగా వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములు.